హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో దసరా స్పెషల్ బొబ్బట్లు భక్షాలు తయారు విధానం చూద్దాం. ఇవి మేమైతే భక్షాలు అంటాము. ఇవి భక్షాలు దసరాకు కంపల్సరీగా అందరం ఇక్కడ తయారు చేస్తుంటాము. తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తుంటాము. ఇవి తయారు కొరకు శనగపప్పు ఒక కప్పు, ఇది తూకం ప్రకారంగా అయితే పావు కేజీ ఇంత కప్పుకు తీసుకున్నాను. ఇవి కుక్కర్లో పోసి 2 సార్లు వాటర్ పోసి బాగా కడగండి. 2 సార్లు కడిగిన పప్పుల అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ పోయండి. పోసి మూత పెట్టేసి ఇవి అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు ఇది ఇంత కప్పు మనం పప్పు పోసుకున్న కప్పుతోటే పేను రవ్వ ఒక కప్పు, ఇది భక్షాల రవ్వ అని కూడా అంటాము. ఇది భక్షాలు చేస్తే చాలా బాగుంటుంది దీంతోన. ఇది ఒక కప్పు ఒక గిన్నెలో పోయండి. పావు కప్పు మైదాపిండి, ఇలా పావు కప్పు మైదాపిండి ఒక కప్పు పేని రవ్వ వేసుకుంటే భక్షాలు చాలా బాగుంటాయి. ఇవి 2 గిన్నెలు పోసేసి ఇవి తూకం ప్రకారంగా చూసుకుంటే పావు కేజీ 2. ఇవి బాగా కలిసిపోయేటట్టు కలపండి. 2 స్పూన్ల నూనె వేయండి. వేసి దీన్ని బాగా కలపండి. కలిపి వాటర్ పోసి దీన్ని చపాతి పిండి కంటే కొంచెం లూజుగా కలపండి. ఇలాగ బాగా దీన్ని బాగా 10 నిమిషాలు నలపాలి. ఇలా బాగా నలుపుతూ కలపాలి. కలిపితే మనకు భక్షాలకు బాగుంటుంది ఈ పిండి నానిపోయి. ఇలా మొత్తం 10 నిమిషాలు ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇది పేను రవ్వ కదా, బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి దానికి కొంచెం నూనె వేసి పైన మూత పెట్టేసి ఇది గంట సేపు నాననివ్వండి. ఇప్పుడు పప్పు నానిపోయిందేమో చూద్దాము. ఇదిగోండి, ఈ పప్పుకు మూత పెట్టేసి మనం పొయ్యి మీద పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉడికియండి. 3 విజిల్ వచ్చింది, చూద్దాము. ఇదిగోండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇలాగా ఇప్పుడు జల్లెడ గిన్నె తీసుకొని వడగట్టండి. ఇది వడగట్టుకొని మనకు రసం వస్తుంది. ఆ రసాన్ని చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చిన్న మిక్సీ జార్లో ఈ పప్పుని వేసి రుబ్బండి, మెత్తగా మెదుగుతుంది చిన్న జారు అయితే. చూడండి, మెత్తగా అయింది. ఈ పప్పు ఒక గిన్నెలో వేసేయండి.
అంతా రుబ్బుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి మనం పప్పు వేసుకున్న కప్పుతోటే ఒక కప్పు బెల్లము, ఇది తూకం ప్రకారంగా ఇది పావు కేజీ, అన్నీ పావు కేజీలు ఒక కప్పు లెక్కన. మైదాపిండి మాత్రం పావు కప్పు వేసుకుంటే మనకు భక్ష్యాలకు స్వీట్ కానీ పిండి కానీ అన్నీ సరిపోతాయి. ఇది ప్యాన్లో వేసేసి దీన్ని కరిగించండి. దీనికి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇది ముద్ద బెల్లం, ఇది ఊకనే కరిగిపోతుంది. ఇది ఆర్గానిక్ బెల్లం, వడగట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేయండి. ఇది పెద్ద స్పూను, నేను అందుకే ఒకటి వేసుకుంటున్నా. వేసి యాలకుల పొడి వేయండి. వేసి దీన్ని కలపండి. కలిపి ఇప్పుడు మనం రుబ్బుకున్న భక్షాల పప్పును వేయండి. వేసి ఇలా కలపండి. మొత్తం కలిసిపోయే వరకు ఇలా కలిపి సిమ్ములో పెట్టుకొని మంట దీన్ని దగ్గరకు అయ్యే వరకు ఉడికియండి. ఇలాగనే ఉడికిస్తుంటే దగ్గరికి అయిపోతుంది. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టేయండి. పెట్టేసి చల్లగా అయిన తర్వాత మీకు ఏ సైజు పూర్ణ ముద్దలు కావాలో ఆ సైజు కట్టుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఇలాగా అన్నీ పూర్ణం అంతా అయిపోయే వరకు ఇలాగే ముద్దలు కట్టండి. నాకైతే 10 ముద్దలు అయినాయి. మీకు ఇంకా చిన్న సైజు కావాలంటే ఇంకా కొన్ని ముద్దలు ఎక్కువ అవుతాయి. ఇలా మొత్తం కట్టేసి పిండి నానిందేమో చూద్దాం. ఈ పిండి చూడండి, చేయికి నూనె రాసుకొని ఇలా కలపండి ఒక నిమిషం. ఇలా బాగా కలిపి ఇంత ఉండ తీసుకొని మనం భక్ష్యాలు తయారు చేసుకుందాం. ఇది భక్ష్యాల పేపరు, దానికి నూనె రాసి ఇలా పిండి ముద్దను దాని మీద పెట్టి పూర్ణ ముద్ద పెట్టండి. పెట్టి ఇది కవర్ చేయండి, మొత్తం కవర్ అయ్యే వరకు ఇలా కవర్ చేసి దీన్ని రౌండ్గా చేసుకొని దీన్ని భక్ష్యం తయారు చేయండి. ఇలాగా పలసగా వచ్చే వరకు, ఇలా పలసగా వచ్చే వరకు ఇలా చేసుకోండి. చేసుకొని పెన్నం మీద నూనె వేసి ఈ పెన్నం అంతా సర్దేసి ఈ భక్ష్యాన్ని పైన వేసి ఇట్లా నెమ్మదిగా తీయండి, వచ్చేస్తుంది. ఇలా తీసి మనకు సైడ్లకు పైన నూనె వేసుకోండి. వేసి దీన్ని కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పేయండి. తిప్పేసి కాల్చండి. బాగా పొంగి బాగా వస్తుంది. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా పొంగి బాగా కాలుతుంది. కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసి మడవండి. మడిచి ఇది ప్లేట్లో పెట్టేయండి. మరొక భక్ష్యం కూడా అలాగే చేసుకోండి. అలాగే మరల తిప్పి ఇలాగే కాల్చండి.
ఇలా కాల్చి దీన్ని కూడా తిప్పి మడిచి ప్లేట్లో పెట్టేయండి. అన్ని భక్షాలు అయిపోయే వరకు చేయండి. అన్నీ అయిపోయినాయి. దసరా స్పెషల్ భక్షాలు తయారైపోయినాయి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. ఇలాగ ప్రతి దసరాకు చేసి నైవేద్యంగా సమర్పిస్తుంటాము. చూడండి ఈ భక్షాలు ఎంత బాగున్నావో, పొంగి చాలా బాగున్నాయి. ఇలా పేనరావుతో చేసిన భక్షాలు ఇలా తుంపంగానే వచ్చేస్తాయి. చల్లగా అయినా కూడా మనం తింటుంటే మనకు పంటి కింద బాగా నలిగి చాలా టేస్టీగా ఉంటాయి. మైదాపిండి లేక ఇలాగ గట్టిగా అయిపోయి మనం తింటుంటే ఏదో నవ్వులుతున్నట్టు అనిపించవు, బాగుంటాయి. మీరు ఈసారి చేసినప్పుడు ఈ పేను రవ్వతోటి భక్షాలు తయారు చేసి దీని టేస్ట్ చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.